ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఢిల్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వినిపిస్తున్న ముచ్చట ఇది. ఓవైపు 2.5 దశాబ్దాల నిరీక్షణకు తెరపడితే, మరోవైపు దాదాపు దశాబ్దంన్నర ఏలుబడికి తెరబడింది. హస్తినలో నువ్వా నేనా అన్నట్టుగా జరిగిన ఎన్నికల యుద్ధంలో భారతీయ జనతా పార్టీ పైచేయి సాధించింది. అధికార ఆప్ను మట్టి కరిపించి విజయోత్సవం జరుపుకుంటోంది. ఈ ఎన్నికల్లో స్వయంగా కేజ్రీవాల్ ఓడిపోవడం ఆప్కు మింగుడు పడని అంశం.
ఢిల్లీ కా బాద్షా బీజేపీ, చీపుర్ని ఊడ్చేసిన కమలం. బీజేపీ ఖాతాలో 48, ఆప్కు 22, కాంగ్రెస్ కు మిగిలింది గుండు సున్నా. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ బొక్కబోర్ల పడగా ఘన విజయాన్ని నమోదు చేసింది భారతీయ జనతా పార్టీ. లోక్సభ ఎన్నికల్లో 7కు 7 పార్లమెంటు స్థానాలు గెలిచిన బీజేపీ అదే ఊపును కొనసాగించింది. 70 స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో 48 స్థానాలు గెలుచుకున్న బీజేపీ 27 ఏళ్ల తర్వాత హస్తినా పీఠాన్ని దక్కించుకుంది. దాదాపు 12 సంవత్సరాల ఢిల్లీని నిర్విరామంగా ఏలిన ఆమ్ ఆద్మీ పార్టీ 22 స్థానాలతో సరిపెట్టుకుంది. ఇక తాము నెగ్గేదేలే అన్నట్టుగా పరాజయ పరంపరను కొనసాగించిన కాంగ్రెస్ ఖాతా కూడా తెరవకుండా గుండు సున్నాకు పరిమితమైంది. గతంలో హ్యాట్రిక్ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి 15 ఏళ్ల పాటు ఢిల్లీని ఏలిన కాంగ్రెస్ ఘోరమైన పరిస్థితికి చేరుకోవడం ఆ పార్టీ శ్రేణులను నిరుత్సాహపరుస్తోంది. ఇంతటి ఘన విజయం అందించిన ఢిల్లీ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈ ఎన్నికల్లో పొలిటికల్ గా అనూహ్య పరిణామాలే జరిగాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తో పాటు ఆ పార్టీ అగ్రనేతలు మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ ఓడిపోవడం సంచలనంగా మారింది. ఊహించని ఓటమికి తోడు అగ్రనేతల అపజయం ఆ పార్టీకి మింగుడు పడని పరిస్థితి. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానంలో కేజ్రీవాల్ పై 3000 ఓట్ల మెజారిటీతో గెలిచారు బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ. మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సైతం జంగ్పురా బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో 600 ఓట్ల స్వల్ప తేడాతో ఓడారు. షాకూర్ బస్తీలో సత్యేందర్ జైన్ 19,000కు పైగా ఓట్ల తేడాతో పరాజయం పాలవడం ఆప్ వర్గాలను నిరాశపరిచింది. కల్కాజీ స్థానం నుంచి పోటీ చేసిన సీఎం అతీషి సైతం ఓటమి దిశగానే సాగిన చివరి రౌండ్లో పుంజుకొని 3521 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బీజేపీ పట్టుదలను నిరూపించగా ప్రతిపక్షాల అనైక్యతను ప్రతిబింబించాయి. 2024 లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన ఆప్, కాంగ్రెస్ ఏడాది తిరగకముందే జరిగిన ఈ అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశాయి. అది ఇప్పుడు భారీ దెబ్బ కొట్టినట్టుగా రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా ఢిల్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు అవే అవినీతి మరకలు శరాఘాతంగా మారాయి. కాంగ్రెస్తో ఆ పార్టీకి టామ్ అండ్ జెర్రీ కొట్లాటలు కొనసాగాయి. కాంగ్రెస్ పై అవినీతి ఆరోపణలు చేసిన ఆప్ తొలి ప్రభుత్వాన్ని అదే పార్టీతో కలిసి ఏర్పాటు చేసింది.
49 రోజులకే ఆ ప్రభుత్వం కుప్పకూలగా 2015 ఎన్నికల్లో 67 సీట్లలో, 2020 ఎన్నికల్లో 62 సీట్లలో గెలిచి వరుస ప్రభుత్వాలు ఏర్పాటు చేసింది. అయితే ఆ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ ఈసారి గట్టిగానే కొట్టింది. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఆప్ ఢిల్లీలో పట్టు నిలుపుకోవడంలో మాత్రం విఫలమైంది. ఈ ఎన్నికల్లో ప్రజా తీర్పును శిరసావహిస్తామని ప్రకటించారు అరవింద్ కేజ్రీవాల్. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఆప్ ఉంటుందని, ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగుతుందని చెప్పారు. 10 ఏళ్లలో విద్య, వైద్యం, తాగునీటి విషయంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చామన్న మాజీ సీఎం ఇచ్చిన హామీలను బీజేపీ నెరవేరుస్తుందని ఆశిస్తున్నామన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 46% ఓట్లు సాధించగా ఆమ్ ఆద్మీకి 43% ఓట్లు పడ్డాయి. కాంగ్రెస్కు కేవలం 6% ఓట్లు పోలయ్యాయి. దీంతో కాంగ్రెస్, ఆప్ కలిసి పోటీ చేస్తుంటే పరిస్థితి వేరేలా ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పుడు మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ ను నిజం చేస్తూ ఢిల్లీ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టడం విశేషం.